అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇక్కడ వాటర్ వస్తలేవు అన్న, మేము వచ్చి టూ డేస్ అవుతుంది. అక్కడ వాష్రూమ్స్ కూడా కరెక్ట్ లేవు. ఇక్కడ గుడి పక్కన ఉంటాం మేము. ప్రతి ఇయర్ వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి వస్తున్నాము. వాటర్ లేదు, అసలు ఏం లేదు ఫెసిలిటీ. అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు, వాష్రూమ్స్ ఫెసిలిటీ కూడా లేదు. అక్కడ ఆ వాష్రూమ్స్ ఉన్నాయంటే ఉన్నాయి, పేరుకే ఉన్నాయి వాష్రూమ్స్ అక్కడ.
వచ్చినాం అమ్మవారి కాడికి, కనీసం నీళ్ళ సభలన్నీ ఉండాలి, ఏది లేదు. ఎట్లా అయ్యా గుడికి ఇయ్యడంత పాపం ఎప్పుడు లేదు.
ఏ ఈ సంవత్సరం వచ్చిందంట, ఏం లేదమ్మా.
ఈ సంవత్సరమే చాలా ప్రాబ్లం ఉంది.
ఒక్క చుక్క నీళ్ళు తాగి
నిన్న వచ్చినాము, అసలు నీళ్ళ సుక్క లేదు, ఉండనీకే కరెంట్ లేదు. ఆడికెళ్ళి ఎత్తుకురావాలంటే చిన్న చిన్న పిల్లలని తీసుకొని ఎట్లా వాళ్ళు?
సార్ ఆడ ముందు ఒక్క పరిస్థితి నడవండి, మీరు తర్వాత మీరే చెప్తారు.
అలా నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక నీళ్ళకి అక్కడ దూరం పడాంచారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
ప్రదీప్.
మీ ఇప్పుడు మీకున్న సమస్య ఏంది?
వాటరే ఖాళీ, వాటర్కి దూరం పోవాల్సి వస్తుంది తాగడానికి.
ఎప్పుడు వచ్చారు?
నిన్న నైట్.
అంటే వాటర్ లేవా మొత్తం?
వాటర్ లేదు, వాటర్కి ఇబ్బంది.
అక్కడ ఏం లేవా?
లేదు, ఇక్కడ పోవాలి గుడి కాడికి. మేము మీదికి పోవాలి.
ఎంత దూరం?
ఓ పైకి ఎక్కాలి, షాప్లో కొనుక్కోవాలి.
మీరేం మీరేం అడగదలుచుకున్నారు?
ఇక వాటర్ కావాలి, వాటర్ ఉంటే మంచిగా ఉంటుండే అంతే.
మాకు ఇప్పుడే చెప్పిరమ్మా, మాకు
చిన్న చిన్న పిల్లలని తీసుకొని ఏడు దాకా పోవాలి, ఆగం కావాలి. పిల్లలని తీసుకొని ఇప్పుడు ఇచ్చిన నల్లలు.
చెప్పినాం.
కరెంట్ అయితే వచ్చింది కానీ వాటర్ అయితే లేదు. వాటర్ వాష్రూమ్ లో ఇబ్బంది, అసలు వాటర్ ఫెసిలిటీ లేదు. ఇట్లుంటే ఎట్లా చేయాలి మేము? లేడీస్ కరెంట్ పైసలు అడుగుతారు. కరెంట్ అంటే కరెంట్ ఏమంటే పైసలు అడుగుతున్నారు. నీళ్ళు లేకుంటే ఏం చేయాలి?
ఎవరు అడుగుతున్నారు పైసలు?
కరెంట్ చేసిన వాళ్ళు అడిగారు మమ్మల్ని.
ఎంత?
ఎంత అడిగారు? ఇట్లా జాతరలో ఎట్లా చేస్తే ఎట్లా? చూడండి, చిన్న చిన్న పిల్లలు.
మొక్కులు
ఇది ఫస్ట్ సారి, ఇప్పటి ఫస్ట్ సారి.
సారి లాస్ట్ ఇయర్ మాకు ఏ ఇబ్బంది కాలేదు.
ఈసారి అయితే మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
మీ పేరమ్మా?
కమలాకర్ పావని.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఎన్ని సంవత్సరాలు కాబట్టి?
మేము వచ్చి మేము ఇరవై సంవత్సరాల చిన్నప్పటి
సంవత్సరాలు అవుతుంది.
నీళ్ళు అసలు నీళ్లు లేవు. రెండు రోజుల సంది వచ్చున్నాము, నీళ్ళు లేవు.
గవర్నమెంట్ కడతలేదా పైసలు? వీళ్ళకు పాయింట్స్ వస్తలేదా? మా జీతాలు వస్తలేవా?
జీతాలు ఇస్తలేరా గవర్నమెంట్ కి?
మనిషికి
బాత్రూమ్ పోతే ఇరవై రూపాయలు, లైట్రిన్ పోతే ఇరవై రూపాయలు,
ఇరవై ఇరవై
ఒక పిల్లవాడు చిన్న పిల్లవాడికి పోతే ఇరవై రూపాయలు, పిల్లగాడు పోతే కూడా ఇరవై రూపాయలు ఇవ్వాలి, పోవాలి. ఎన్నిసార్లు పోతే అన్ని
మళ్ళా నీళ్ళు గుట్టుండే, నీళ్ళు కూడా మేము పోసుకొని
నీళ్ళు కూడా మేము పోసుకొని పోవాలి.
ఈడ వచ్చేటాడు లేడు, ఒక సృష్టి లేడు. అవుతుందంటే అవుతుంది, జాతర పోతున్నట్టు పోతున్నారు.
घरा भरने वालों के घरा भर रहे नहीं, वालों के खाली यात्रा करने को नहीं आ रहे हम लोग, पैसा खर्चा कर लेने को आ रहे हम लोग।
వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయమ్మా?
బాత్రూమ్
అలా అలా మొత్తం పురుగుల పాలైనాయి, బొంతలు పురుగులు. ఎవరు ఎట్లా పోతారు అన్న? మళ్ళీ ఇరవై రూపాయలు ఇవ్వాలి. ఈ అడవిలో ఎట్లా పోతారు? చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఓడన్నా చెప్తారేమో, మాకేం చెప్తారు, మాకేం చెప్తున్నారు.
ఎట్లా తీసుకుపోతాం? ఇగో ఇట్లా చీకటి ఉంటే ఎట్లా తీసుకుపోతాం? అది కూడా మేము వైర్ తెచ్చుకొని లైట్లు పెట్టుకుంటే మాకు అది వైర్లు అన్ని మేమే తెచ్చుకొని కట్టుకుంటాం. కానీ ఇక్కడ నల్ల బాత్రూంలో కాడ ఆడళ్ళు ఎట్లా పోవాలి? నల్ల లైట్లు కూడా లేవు.
జర సేపటికి లైట్లు బంద్ చేస్తాడు.
పెద్ద మనిషిని తీసుకొని ఎడ పోవాలి సార్?
జర జర సేపటికి లైట్లు బంద్ చేస్తాడు.
రెండు రెండు గంటలకు లైట్ బంద్ చేస్తారు, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు.
नौ फैमिली है बोल, नौ फैमिली है।
फैमिली है यहाँ पर पूरे वहाँ से कोने तक है। अभी यहाँ पर पब्लिक भी नहीं आया अभी। తొమ్మిది ఫ్యామిలీలు ఉన్నాయి ఈడ. ఇప్పుడు పొదుగు అయితే అంత నిలుస్తారు, మొత్తం బిందెలు తీసుకుని ఆడ పడితే ఒక్కళ్ళు ఒక్కళ్ళు పట్టుకుంటారు. ఇక్కడ మేము
ఈడొక నల్ల ఉండే, ఈ నల్ల వీకేసి
సావానికి వచ్చినాం మేము. పిల్లలను తీసుకొని ఏడవాలి సార్ మేము? ఆ చిన్న చిన్న పిల్లలు ఎండ అంటే ఎండ ఉంటది. ఆడ అయితే నల్ల ఆడ గుంపులు గుంపులు కూడుస్తారు, ఆడ ఒక్కళ్ళు పట్టుకుంటారు. ఇక మొత్తం నీళ్లు ఖాళీ ఉన్నాయి. ఎంత అని పోస్తాం మేము ఈడ?
ఛానల్ ద్వారానే మేము ఛానల్ ద్వారానే జనాలకి తెలియాలి.
అందుకనే
తొమ్మిది తొమ్మిది ఫ్యామిలీలు ఉన్నారు సార్ ఇక్కడ. పైన ఎవరికి నీళ్లు అందుతలేవు. పైన కూడా ట్యాప్ లేదు, అక్కడ కూడా సౌకర్యం లేదు మాకు. వెనుక చూస్తే బాత్రూమ్లు ఉన్నాయి, బాత్రూమ్ లో కూడా సౌకర్యం లేదు. మేము సాటర్డే నైట్ వచ్చినాము, సాటర్డే సండే, ఈరోజు మండే ట్యూస్డే కూడా అవుతుంది, కానీ నీళ్ళ సౌకర్యం లేదు, బాత్రూంలో సౌకర్యం లేదు. ఎవరికి ఎవరు గవర్నమెంట్ ఎవరు బాధ్యత ఎవరికి చెప్పుకోవాలి? పవర్ చూస్తే పవర్ టూ అవర్స్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి. ఎవరి మెయింటెనెన్స్ ఎవరిది? ఫోన్ చేస్తే మాకు అవసరమా, మేము చూడాలా? ఏంది సార్ ఇది మరి ఘోరంగా? మేము ఏదో అమ్మవారి దగ్గర వచ్చినాం, నాలుగు దినాలు ఉండి సంతోషంగా ఏదో చూసుకొని వెళ్ళిపోవాలన్నారు. మేము చూస్తే ఇక్కడ సౌకర్యమే లేదు. ప్రతిసారి ఇదే లొల్లి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఎంత సౌకర్యం ఉందో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు లేదు.
ఆయన పోయిన నుంచి అయితే ఒక్క రోజు కూడా నల్ల రాలే ఇక్కడ.
ఒక్కసారి కూడా మాకు డిస్టర్బ్ లేకుండా మంచిగా నీళ్ళ సౌకర్యం, ఎలక్ట్రీషియన్ల సౌకర్యం, అన్ని సౌకర్యం ఉండే మాకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.